Dine in bar pitch pi toss గెలిచిన క్రికెటర్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
రాష్ట్రంలో ఉద్యోగులపై వేధింపులు అధికమయ్యాయి. చంద్రబాబు నాయుడు గారు జనసేన కూటమి ప్రభుత్వం ఉద్యోగస్తుల్ని ఇష్టానుసారం బహిరంగంగా అవమానిస్తూ వాళ్ళని తీవ్రమైనటువంటి ఒత్తిడిలోకి నెట్టేస్తూ బహిరంగంగా అవమానపరుస్తుంటే ఉద్యోగ సంఘాలు కూడా వీటిపై ఎందుకు స్పందించడం లేదని మేమైతే ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు చూశారు కదా, బహిరంగంగానే చాలామంది అధికారుల మీద అధికారులు మీరు నిద్రపోతున్నారు, మీకు మర్యాదగా చెప్తే అర్థం కాదా, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ఇంకా తమాషాలు చేస్తున్నారు ఏంటని ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఇవి మాట్లాడడంతో పాటుగా నైంటీ ఫైవ్ చంద్రబాబు నాయుడు గారిని చూస్తారని బహిరంగంగా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. నైంటీ ఫైవ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే అర్థమేంటి? చంద్రబాబు నాయుడు గారు అది కూడా వివరణగా చెప్తే బాగుండేది. చంద్రబాబు నాయుడు గారు నైంటీ ఫైవ్ సీఎం అంటే ఎన్టీ రామారావు గారి దగ్గర ముఖ్యమంత్రి పదవి లాక్కొని ఆయన అధికారం చలాయించిన ప్రజల నుంచి దగ్గర నుంచి ఆదరణ రాలేదని ఆయన ప్రజల్ని పక్కదారి పట్టించడానికి అనే ఆకస్మిక తనిఖీలని, ఉద్యోగస్తుల్ని బెదిరించడం, అదేవిధంగా అందరి ముందు ఉద్యోగస్తుల్ని అవమానపరచడం, ఇట్లాంటివి చేసి ఒక హై డ్రామా సృష్టించారు. మరి నైంటీ ఫైవ్లో కూడా ప్రత్యామ్నాయ మీడియా కానీ సోషల్ మీడియా కానీ లేదు. అందుకని ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆటలన్నీ సాగిపోయినాయి. నైంటీ ఫైవ్ సీఎం అంటే ఇదే కదా. మీరు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి పదవి లాక్కున్నా మీకు ప్రజాదరణ రాలేదని రాజకీయాల్ని పక్కదారి పట్టించడానికి ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేసిన మాట వాస్తవం కాదా? వాస్తవం కాదా? ఇది కదా నైంటీ ఫైవ్ సీఎం అంటే. చాలామందికి ఈ విషయం తెలియదు. ఈ విషయం కూడా మీరు వివరించి చెప్పుంటే చాలా బాగుండేది. ఉద్యోగస్తుల్ని బహిరంగంగా అవమానపరిచి చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకులు నవ్వుకుంటున్నారు. దీన్ని ఏమనాలి? ఈ లక్షణాల్ని ఏమనాలి? ఎవరన్నా బాధపడతా ఉండి, ఇబ్బంది పడతా ఉండి ఎదుటి వ్యక్తుల్ని మనం అవమానపరిచినప్పుడు మనం నవ్వుకుంటున్నామంటే దాన్ని శాడిస్ట్ లక్షణం అంటారు. దాన్నే శాడిస్ట్ లక్షణం అంటారు. మరి తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వాన్ని శాడిస్ట్ సర్కార్ అనాలా? చెప్పండి, శాడిస్ట్ సర్కార్ అనాలా? ఈ మాట అనక తప్పట్లా. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ చేస్తున్నటువంటి ఆగడాలను చూసి ఇది శాడిస్ట్ సర్కార్ అని పేరు పెట్టాల్సి వస్తుంది.
ఉద్యోగస్తులు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదో వస్తారు, బ్రహ్మాండంగా మాకేదో చేస్తారు అని అందరూ భావించారు. కానీ కానీ ఈరోజు ఏమైంది ఏమైంది ఎక్కడ పడితే అక్కడ ఉద్యోగస్తుల్ని తిట్టడం, అవమానించడం, ఇది వాస్తవం కాదా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగస్తుల్ని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేశారు, పథకాల అమల్లో భాగస్వామ్యం చేశారు. ఎంతో అద్భుతంగా ఉద్యోగస్తులతో కలిసి పనిచేసినటువంటి సందర్భం. ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చారంటే దానికి ఉద్యోగస్తులందరూ కూడా సహకరించబట్టే అద్భుతంగా ఆ పథకాన్ని అమలు చేశారంటే ఉద్యోగస్తులు కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం అయ్యారు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఉద్యోగస్తుల్ని భాగస్వామ్యం చేయబట్టే మంచి ఫలితాలు సాధించారు, మంచి ఫలితాలు సాధించారు. ఈ రోజున ఉద్యోగస్తులు ఎక్కడ పడితే అక్కడ అవమానించడం, మీకు ఎక్కడైనా గౌరవం ఉందా? మీరు నమ్మారు, మోసపోయారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగస్తులకి చొక్కలు చూపిస్తా ఉన్నారు, చొక్కలు చూపిస్తా ఉన్నారు. మీ పరిస్థితి వాళ్ళు ఎలా ఉందో తెలుసుగా మీకు. నేరేడు చెట్టు కోతి ముసలి కథలో కోతి మోసపోయినట్టు అయిపోయింది. అదేవిధంగా బంగారు కడియం పులి కథలో బాటసారి పులిని నమ్మినట్టు అయిపోయింది మీ పరిస్థితి. మీ పరిస్థితి అలాగైపోయింది. ఉద్యోగస్తులకి ఈ రోజున చుక్కలు చూపిస్తున్న మాట వాస్తవం. గత ప్రభుత్వంలో ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగస్తులు టార్గెట్ చేశారా? ఎక్కడైనా వేధించారా? బహిరంగంగా ఎక్కడన్నా ఇబ్బంది పెట్టారా? వర్గాలుగా విడదీసిన వాతావరణం ఎక్కడన్నా ఉందా? ఇష్టం లేని వారి మీద రైడ్స్ చేయించి దెబ్బ కొట్టేటువంటి తప్పుడు చంద్రబాబు గారి విధానం, సాంప్రదాయాలు ఎక్కడన్నా ఉన్నాయా? ఈ విషయాలన్నింటినీ కూడా ఉద్యోగస్తులు ఒకసారి ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి, గుర్తు తెచ్చుకోవాలి. ఉద్యోగస్తుల్ని వేధించి వేధించి వెంటాడి సంఘటనలు చూసిన తర్వాత చాలామంది ఉద్యోగస్తులు బయట మాట్లాడుకుంటున్నారు, మనందరం అనవసరంగా నేరకపోయి బాబు పవన్ కళ్యాణ్ గారి కూటమిని మనం గెలిపించుకున్నాం, మనం తెచ్చుకున్నాం అనే తప్పుడు భావన ఈ రోజున ఒక ఇబ్బంది పడేటువంటి భావన వాళ్ళలో వచ్చేసింది, ఈ రోజున వాళ్ళలో వచ్చేసింది. అదేవిధంగా అదేవిధంగా మీరు చూస్తే గతంలో అనేక గణాంకాలు తీసుకోండి, దీని మీద ఎక్కడైనా సరే బహిరంగ చర్చకు కూడా మేము సిద్ధం సిద్ధం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేనప్పుడు లేనప్పుడు అభివృద్ధి సంక్షేమం చంద్రబాబు గారు నాయుడు గారు అధికారంలో పాలనలో లేనప్పుడే చాలా బ్రహ్మాండంగా జరిగాయని గణాంకాలు అయితే వివరిస్తూ ఉన్నాయి. దీని మీద ఎవరితో అయినా సరే బహిరంగ చర్చకు సిద్ధమని కూడా మేమైతే తెలియజేస్తున్నాం. మరి ఎంతో అనుభవం ఉంది, అద్భుతమైనటువంటి పాలన చేస్తారు, చంద్రబాబు గారిని చూసి నేర్చుకోవాలని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు కనీసం బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోయారంటే ఆయన అనుభవం దేనికోసం, ఆయనకి దేంట్లో అనుభవం ఉంది? దీని మీద కూడా ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి. ఆయన్ని పొగిడేటువంటి వ్యక్తులు కూడా ఆలోచన చేయాలి. బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టలేకపోయారు? ఇంద్రుడు చంద్రుడు అని పొగిడారు కదా, బడ్జెట్ ప్రవేశపెట్టలేనప్పుడు మీరు ఎందుకు మాట్లాడట్లా? దీని మీద ప్రజలు కూడా ప్రశ్నించాలి, ప్రజలు కూడా ప్రశ్నించాలి. రాష్ట్రంలో ఎర్ర బుక్ అనే ఒక ఎర్రి బుక్కును పట్టుకొని ఎవరిని పడితే వాళ్ళని వేధిస్తా ఉన్నారు ఇష్టానుసారం. ఎవరిని పడితే వాళ్ళని ఇష్టానుసారం వేధిస్తూ ఉన్నారు. ఉద్యోగస్తులనైతే వేటు వేస్తూ ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడికి బదిలీలు చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఇలా జరిగిందా చెప్పండి? గత ప్రభుత్వంలో ఇలా జరిగిందా? ఆ ఎర్ర బుక్కనే ఎర్రి బుక్కను పట్టుకొని ఉద్యోగస్తుల్ని ఇష్టానుసారం వేధిస్తూ ఉన్నారు. మరి గతంలో ప్రద్యుమ్న గారు సీఎం ఆఫీసులో పనిచేశారు, మరి ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు మంచి పోస్టింగ్ చేయలేదా? సాయి ప్రతాప్ గారికి ఇవ్వలేదా? సతీష్ చంద్ర గారికి, గిరిజాశంకర్ గారికి, కాటమనేని భాస్కర్ గారికి, ప్రవీణ్ కుమార్ గారికి, అదేవిధంగా డీజీపీగా పనిచేసినటువంటి ఠాగూర్ గారికి, పివి రమేష్ గారికి, ఇలా చాలామందికి ప్రాధాన్యత ఉన్నటువంటి పోస్టింగ్లు ఇచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ మర్చిపోయి అన్ని అబద్ధ ప్రచారాలు, అవాస్తవ ప్రచారాలు మీడియాను అడ్డం పెట్టుకొని ఉద్యోగస్తుల్ని వేధించాల్సినంత అవసరం ఏమొచ్చింది? వాళ్ళ మీద అంతా కక్ష సాధింపు చర్యలు ఎందుకు? ఎందుకు కావాలని వాళ్ళ అధికారుల మీద కూడా ఏదో ఒక ముద్ర వేయడం, వాళ్ళని సస్పెండ్ చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, నోటీసులు వేయడం నోటీసులు వేయడం.